అవమానం సహింపజాలని, భరింపజాలని, నిబ్బరింపజాలని అవమానం. మృగయా వినోద మానసుండనై అరణ్యమును తిరుగాడు నాకు ఆ వశిష్ఠ మహర్షి శిష్యులు తన గురుదేవుని అభీష్టము మేరకు విందుకు ఆహ్వానించగా నేనే నా జడధారి ఆశ్రమమును కరుగవలే. అచట వారు నా ఊహకందని రీతిలో భక్ష్య భోజ్య చోష్య లేహ్య పానీయములతో విందు చేయుట ఏమి? అద్దానని దైవదత్తముకు సురభీయను ధేనువు వల్ల సమకూర్చగలిగితిమి అని తెలుపుటయే. నేను ఆ ధేనువుని అపేక్షించగా అతడు తిరస్కరించుట ఏమి? నేను నా బల సంపత్తితో ఆ ధేనువుని కైవసము చేసుకొనకపోగా అది తన నుండి వేలకు వేల సైన్యములు సృష్టించి నన్నును నా సైన్యమును నిర్వీర్యము గావించి తన యజమాని కడకు ఏగుట ఏమి? తలచని కొలది ఇది ఎంతయు నాకు పరాభవముగను అవమానకరముకు జరిగిన సంఘటనలు మనస్సుకు తోచుచున్నదే. నేనేమి చేయవలే? ఏది దారి? రేపటి నుంచి నా ప్రజా సమక్షమున ఠీవిగా గర్వముగా శరమెత్తి మాట్లాడటకు అవకాశము లేని ఈ అవమానము. వశిష్ఠ మహర్షి ఆశ్రమమున కౌశికునకు జరిగిన అవమానము ప్రజల నోట కథల కథలుగా వినిపించకుండునా? వారి చూపులు నన్ను ప్రశ్నించకుండునా? పరాభవ సంజనిత పరితాపాగ్ని ప్రళయకాల కీలాగ్ని అయిన హృదయమును దహించుచున్నదే. దండక్ష్య మానసుండనైనను మనుట ఎట్లు? ఏమి చేయవదా? ఏది దారి? ఏమది? ఇన్ని సంవత్సరములు నుండి నవరత్న ఖచితమై ధగద్ధగాయమాన కెమ్మెరితమై మంత్రి సామంత దండనాయక పురప్రముఖ శాసనాధికారమై వంశపారంపర్యంబుగా మదీయ అధికార వైభవ ప్రాభవ సంకేతమై నిలిచిన ఈ కిరీటము శిరోభారమై తోచుచున్నదే.
సువర్ణమయ కంఠాభరణములు, వజ్ర వైఢూర్య గోమేధిక పుష్యరాగ కుట్టిమమైన కేయూరములు, హస్తకంకణములు, హారవల్లురులు, కటివలయములు కాలసర్పములై తోచుచున్నవే. హాసములు, పరిహాసములు, అభ్యర్థనలు, ఆత్మీయ వచనములు, హేళనలు, ఆహారములు వినినంతనే మణిమయ తేజో ప్రకాశితమై పరిహసించి పరిహసించు నా కర్ణకుండములు శూన్య భాండముల వలె తోచుచున్నవి. ఓయి రాజముద్రిక, నీవు మది ఎంఖస్థానమును ఆక్రమించి ఉండుట వలన కదా నాకీ అధికారము, అహంకారము. సువిశాల కన్యాకుబ్జ మహాసామ్రాజ్య శాసనాధికారము కానీ భారమై తోచుచున్నదే. అహంకారణమైన ఈ అలంకారములన్నింటినీ త్యజించదా శాంతి లభించునేమో. అహంకారణమైన ఈ అలంకారాభరణములన్నింటినీ త్యజించదా శాంతి లభించునేమో, శాంతి లభించునేమో. అహంకారణమైన అలంకారాభరణములన్నింటినీ త్యజించినను శాంతి లభించుకున్నదేమి? శాంతి లభించుకున్నదేమి? ఏమది? శీతల గంధమా? శీతల గంధములందినను దేహమునకు శాంతి లభించుటలేదే. దేహమున మంటలు అధికమగుచున్నవే. నాకు ఒక విషయం అవగతమగుచున్నది. నా ఈ పరాభవమునకు గల కారణములు అవగతమగుచున్నవి. ఆ ధేనువు కావలెను అన్న కోరిక ప్రధాన కారణం. దానిని సంగ్రహించు యత్నమున పెల్లుబికిన క్రోధము రెండవ కారణం. పరుల సంపద హరించవలనన్న లోభము మూడవ కారణం. లిప్తకాలమున సర్గ సంపదలు తొందరపాటులో సంపాదించవలనన్న మోహము నాలుగవ కారణం. నేను రాజును, బలవంతుడను, సైన్య సంపద కలవాడను అన్న అధికారం మదము ఐదవ కారణం.
ఆశ్రమమును ముక్కు మూసుకొని కూర్చుండు ఆ వశిష్ఠుడు జగతిచే గౌరవింపబడుతున్నాడే అన్న మత్సరము ఆరవ కారణము. అర్థమైనది, బాగుగా అర్థమైనది. అరిషడ్వర్గములను జయించి వాడే కార్యసాధకుడు, ఉత్కృష్టుడు, మహోన్నతుడు. ఏమి అకాల వాయు విజృంభణము, ఏమి అకాల వాయు విజృంభణము, ఏమీ అకాల వాయు విజృంభణము! అప్రయత్న అవమానముల సుడులు తిరుగుచున్నదే. ఏమి అకాల వాయు విజృంభణము, అప్రయత్న అవమానముల సుడులు తిరుగుచున్నదే. కాషాయ వస్త్రమా? ఇదే నా నా తదుపరి జీవితము. ఏమది అత్యంత ప్రశాంతత చేకూర్చుతున్నదే. అమితానందము కలిగించు ఈ కాషాయ వస్త్రధారణ మనస్సుకు మిక్కిలి శాంతత చేకూర్చుతున్నదే. ఏమది ఈ అకాల కాషాయ వస్త్రధారణము అత్యంత ప్రశాంతతను చేకూర్చుచున్నది. నా తదుపరి జీవనము ఎటుల సాగును, దైవ సంకల్పము ఎట్లున్నదో, నా తదుపరి జీవనం ఎటుల సాగునో, నా దైవ సంకల్పం ఎట్లున్నదో ఆ విధాత నా నుదుటిన ఏమి లిఖించను. అర్థమైనది. శాస్త్రవర్గ నాశనమున శాంతిని కూర్చుడు బ్రహ్మతేజమే ధాత్రిని కాచు ధర్మతేజమని అర్థమవుతున్నది. దిగ్బలం క్షత్రియ బలం, బ్రహ్మతేజో బలం బలం. దిగ్బలం క్షత్రియ బలం, బ్రహ్మతేజో బలం బలం. దిగ్బలం క్షత్రియ బలం, బ్రహ్మతేజో బలం బలం. నేను నువ్వు ఆ బ్రహ్మదేవుని తపమాచరించి బ్రహ్మర్షి నాయదనుగాక. ఓం నమో బ్రహ్మదేవాయ నమః. ఓం నమో బ్రహ్మదేవాయ నమః. ఓం నమో బ్రహ్మదేవాయ నమః.
ఓం నమో బ్రహ్మదేవాయ నమః.